హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు బేబీ ఆలు ఫ్రైని ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చిన్న చిన్న టిప్స్తో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక బేబీ ఆలు ఫ్రై కోసం నాకు ఇక్కడ మీడియం సైజ్ ఆలూస్ అయితే దొరికాయి. మీకు ఎంతకన్నా చిన్న ఆలూస్ దొరికితే వాటితో ట్రై చేయండి. ఎంత చిన్న ఆలూస్ అయితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో ముందుగా వాటిని కుక్కర్లో అయితే పెట్టుకొని ఒక విజిల్ అనేది తీసుకోండి, సరిపోతుంది. అదే బయట ఉడికించుకుంటే మునిగే అంతవరకు వాటర్ అనేది పోసుకొని మనకి ఫోర్క్తో పెట్టి గుచ్చితే గుచ్చుకునే విధంగా ఎండ్ వరకు గుచ్చుకునే విధంగా ఉంటే సరిపోతుందండి. అంతే, మరి అంతకన్నా మెత్తగా ఏం ఉడకక్కర్లేదు. చిన్నవైతే వన్ విజిల్, మీడియం సైజ్ అయితే టూ విజిల్స్ అనేది తీసుకొని అవి మొత్తం వాటర్ అనేది డ్రైన్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మొత్తం ఆలూస్ అన్నిటిని నీట్గా పీల్ ఆఫ్ అనేది చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఫ్రై చేసేటప్పటికి ఆలూస్ అనేవి చెమ్మ ఉండకూడదండి. సో అందుకే వాటర్ నుంచి తీసేసి బయట పెట్టేసుకోండి, వాటిని ఆరిపోతూ ఉంటాయి. నెక్స్ట్ అదే టైంలో మనం బాండీ అనేది పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకొని ముందు ఆలూస్ని కొంచెం ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. లేదు అంటే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు ఫ్రై చేసుకోకుండా కూడా, కానీ మ్యాక్స్ ఫ్రై చేసుకుంటే బెటరు. సో ఆ ఆలూస్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకొని మళ్ళీ అదే బాండీలో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అవి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత three to four medium size ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఈ కర్రీలో ఆనియన్స్ అనేవి చాలా ఎక్కువ పడతాయండి. సో మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి దానికి ఆల్మోస్ట్ ఈక్వల్ క్వాంటిటీలో ఆనియన్స్ అనేవి తీసుకోవచ్చని నేను చెప్తాను. సో ఆనియన్స్ అనేవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. సో సిమ్లో పెట్టేసి మొత్తం లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యేంతవరకు బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అవుతున్న టైంలోనే మనం ఇక్కడ మసాలా సామాన్లు కూడా వేసేసుకోవాలి. పసుపు, ఒక మీ కర్రీకి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా వీటన్నీ వేసుకొని ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసేయండి. ఇవి కూడా ఉల్లిపాయలతో కలిసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బేబీ ఆలు ఫ్రై చేసుకున్న బేబీ ఆలూస్ అనేవి ఇందులో వేసేసుకోవాలండి. బేబీ ఆలూస్ వేసుకుని ఆలూకి మసాలా అంతా కొంచెం బాగా కోట్ అయ్యే వరకు యూనిఫామ్గా మిక్స్ చేసుకోండి. మెత్తగా మీరు ఉడకపెట్టేసుకుంటే ఇక్కడ ఏంటి అంటే మనం కలుపుకునే టైంలో ఆలు అనేది చిదురైపోతుంది. సో మెత్తగా ఉంటే మాత్రం ముందుగానే కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఆలుకి మసాలా కొంచెం పట్టడం కోసం అనేది ఇక్కడ మనం మూత పెట్టి మగ్గించుకుంటే ఆలులోకి మసాలా బాగా పట్టి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బేబీ ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇది కొంచెం స్పైసీగా చేసుకుంటే వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.